శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. జై శ్రీరామ్. వాల్మీకి రామాయణం బాలకాండం 21వ సర్గకు వచ్చాం. 20వ సర్గలో విశ్వామిత్రుడు శ్రీరామచంద్రుని తనతో యాగ రక్షణ కోసం పంపించమని అడగడం, దశరథ మహారాజు పంపలేనని చెప్పడం మనకు కనిపిస్తుంది. విశ్వామిత్రునకు చాలా కోపం వచ్చింది. రాముని విశ్వామిత్రునితో పంపుటకై వశిష్ఠుడు దశరథునకు నచ్చ చెప్పుట. పుత్ర స్నేహముచే తడబడుతున్న దశరథుని మాటలు విని విశ్వామిత్రుడు కోపముతో అతనితో ఇట్లనెను: రాజా, అడిగినది ఇచ్చేదనని మొదట ప్రతిజ్ఞ చేసి ఇప్పుడు ప్రతిజ్ఞను విడవవలననుకుంటున్నావు. ఇది రఘువంశ రాజులు చేయవలసినది కాదు. నీకు ఇదే యుక్తమని తోచినచో నేను వచ్చినట్లే తిరిగి వెళ్ళెదను. నీవు కకుత్స వంశములో పుట్టినవాడవు. చేసిన ప్రతిజ్ఞను నిలుపుకొనజాలని నీవు బంధు సహితుడవై సుఖముగా ఉండుము. ధీమంతుడైన ఆ విశ్వామిత్రుడు క్రోధావిష్టుడు కాగానే భూమి అంతయు కంపించెను. దేవతలు కూడా భయపడిరి. ఉత్తమ వ్రతుడు ధీరుడు అయిన వశిష్ఠ మహర్షి జగత్తు అంతయు మిక్కిలి భయపడినదను విషయమును గ్రహించి రాజుతో, దశరథ మహారాజుతో ఇట్లు పలికెను: రాజా, నీవు ఇక్ష్వాకు వంశంలో పుట్టినావు. సాక్షాత్తు అపర ధర్మదేవత వంటి వాడవు, ధైర్యవంతుడవు, ఉత్తమ వ్రతము కలవాడవు, శ్రీమంతుడవు. నీవిట్లు ధర్మమును విడుచుట తగదు. నీవు ధర్మాత్ముడవని మూడు లోకములందును ప్రసిద్ధి పొంది ఉన్నావు. స్వధర్మమును ఆచరించుము, అధర్మము చేయకుము. ఇట్లు చేసేదను అని మొదట చెప్పి విశ్వామిత్రునకు నేను మీకేం కావాలో చేస్తా అన్నారు కదా, మొదట చెప్పి పిమ్మట అట్లు చేయని వానికి ఇష్టాపూర్తములు చేసిన వచ్చు పుణ్యము నశించును. కావున విశ్వామిత్రునకు ఇచ్చిన మాటపై గౌరవముంచి రాముని అతనితో పంపుము. రాముడు అస్త్రములు నేర్చినను నేర్వకపోయినను విశ్వామిత్రుని రక్షణలో ఉన్నంత వరకు అగ్నిచే రక్షించబడిన అమృతము వలె రాక్షసులు ఇతనిని ఏమీ చేయజాలరు. ఈ విశ్వామిత్రుడు మూర్తీభవించిన ధర్మము. విశ్వామిత్ర మహర్షి రాముని పంపించు, నేను రక్షిస్తాను అని చెప్పారు. పరాక్రమవంతులలో శ్రేష్ఠుడు ఇతడు, బుద్ధిచే అందరికంటే గొప్పవాడు, తపస్సుకు గొప్ప నిధి. ఇతడు అనేక విధములైన శాస్త్రములు తెలిసినవాడు.
అనేక విధములైన అస్త్రములు తెలిసినవాడు. చరాచరాత్మకములైన మూడు లోకములందు ఇతనికి తెలిసిన విధముగా అస్త్రములు మరెవరికీ తెలియవు. భవిష్యత్తులో కూడా ఎవరు తెలుసుకొనజాలరు. ఈ విశ్వామిత్రునకు తెలిసిన అస్త్రములు దేవతలకు కానీ, ఋషులకు కానీ, అసురులకు కానీ, రాక్షసులకు కానీ, గంధర్వ, యక్ష, కిన్నెర, మహోరగులకు కానీ తెలియవు. పరమధార్మికులైన భృషాశ్వపుత్రులకు అస్త్రములన్నీయు విశ్వామిత్రుడు పూర్వము రాజ్యము చేయుచున్నప్పుడు ఇతనికి ఇయ్యబడినవి. భృషాశ్వునకును దక్ష ప్రజాపతి కుమార్తెలకును పుత్రులుగా ఉదయించిన ఆ అస్త్రములు అనేక రూపములు కలవి, గొప్ప పరాక్రమము కలవి, కాంతి కలవి, జయమును చేకూర్చునవి. జయ సుప్రభ అనెడు ఇరువురు దక్ష ప్రజాపతి కుమార్తెలు చాలా ప్రకాశించు 100 అస్త్రములను కనిరి. పూర్వము జయ అసుర సైన్యములను సంహరించుటకై 50 మంది పుత్రులను కనెను. వారు అప్రమేయమైన పరాక్రమము కలవారు, శ్రేష్ఠులు, స్వేచ్ఛా ప్రకారము రూపములను ధరింప సమర్థులు. సుప్రభ కూడా సంహారులను పేరుగల మరి ఒక 50 మంది పుత్రులను కనెను. వారు చాలా బలవంతులు, ఎదిరించి జయింప శక్యము కానివారు. ఆ అస్త్రములన్నయు ఈ కుశిక నందనునకు విశ్వామిత్రునకు చక్కగా తెలియను. ధర్మవేత్తయగు ఇతడు కొత్త అస్త్రములను పుట్టించుటకు కూడా సమర్థుడు. అస్త్రములకు కూడా ఒక వ్యక్తిత్వం ఉంటుంది. అవి కూడా జన్మించేయి, వాటికి కూడా ఒక జీవిత లక్ష్యం అనేది ఉంటుంది. వాటిని ప్రయోగించగలిగిన వాడికి మాత్రమే అవి లొంగి ఉంటాయి. దశరథ మహారాజా, గొప్ప తేజస్సు కీర్తి కల విశ్వామిత్రుడు ఇంతటి ప్రభావశాలి కావున రాముని పంపుట విషయమున సందేహింపచొక్కము. విశ్వామిత్రుడు ఆ రాక్షసులను స్వయముగానే నిగ్రహింపగలిగినను ఆయన స్వయంగా చంపేయగలడు. నీ కుమారునకు మేలు చేయుటకై నీ వద్దకు వచ్చి యాచించుతున్నాడు. దశరథుడు వశిష్ఠుని మాటలచే ప్రసన్నమైన చిత్తము కలవాడయ్యను. సంతోషముతో అతని శరీరం ఉప్పొంగెను. రాముని విశ్వామిత్రునితో పంపుటకు అంగీకరించెను. శ్రీమద్ రామాయణం నందలి బాలకాండలోని 21 సర్గము సమాప్తము. దశరథుడు 22వ సర్గం. జై శ్రీరామ్. దశరథుడు రామలక్ష్మణులను విశ్వామిత్రునితో పంపుట. వశిష్ఠుడు అట్లు పలకగా దశరథుడు సంతసించి లక్ష్మణ సమేతుడైన శ్రీరాముని స్వయంగా పిలుచుకొని వచ్చెను. కౌసల్యయు దశరథుడును రామునకు స్వయముగా తీసుకువచ్చిరి. వశిష్ఠుడు మంగళకరములకు మంత్రోదకాలతో రాముని అభిమంత్రించెను.
దశరథుడు ఆ ప్రియపుత్రుని శిరస్సుపై వాసన చూసి ముద్దు పెట్టుకుని చాలా సంతసించిన హృదయముతో అతనిని విశ్వామిత్రునకు ఇచ్చెను. కమలలోచనుడగు రాముడు విశ్వామిత్రుని అనుసరించగానే వాయువు పరాగము లేక సుఖస్పర్శకరమై వీచెను. మహాత్ముడైన విశ్వామిత్రుడు బయలుదేరగానే గొప్ప పుష్పవర్షము కురిసెను. దేవతలు దుందుభులు మురుగించిరి. దశరథుని ప్రాసాదములో కూడా శంఖ దుందుభి ధ్వనులు మిన్నుముట్టెను. విశ్వామిత్రుడు ముందు నడవగా అతని వెనక ధనుర్ధారుడైన రాముడును, అతని వెనక కాకపక్షధారియు అయిన ధనుర్ధరుడగు లక్ష్మణుడును వెళ్ళిరి. రెండేసి అమ్ముల పొదులను ధనస్సును ధరించిన రామలక్ష్మణులు మూడేసి తలలు కల సర్పముల వలె ఉండిరి. వారు నడుచుతుండగా 10 దిక్కులును ప్రకాశించినవి. అట్టి అనల్ప రూప వీర్యాది సంపన్నులకు రామలక్ష్మణులు విశ్వామిత్రుని అనుసరించి వెళ్ళినప్పుడు ఇద్దరు అశ్వనీ దేవతలు బ్రహ్మదేవుని వెనక నడచిపోవుచున్నట్లుండెను. రామలక్ష్మణులు ఇటువైపు ఒక అమ్ముల పొదిని, ఇటువైపు ఒక అమ్ముల పొదిని పెట్టుకుని చేతిలో ధనస్సు పెట్టుకుని నడుస్తుంటే ఈ అమ్ముల పొది ఈ అమ్ముల పొది తల కలిసి 3 తలల నాగుపాములాగా ఉన్నారట వారు. 3 తలల సర్పంలాగా ఉన్నారట. బాలురైన ఆ రామలక్ష్మణులు ధనస్సులు ధరించి ఉండిరి, చక్కగా అలంకరించుకొనిరి. వేళ్లకు ఉడుము తోలుతో చేసిన తొడుగులను ధరించిరి. చేతులకి ఒక ప్రొటెక్షన్ అన్నమాట. ఖడ్గములు ధరించి ఉండిరి. గొప్ప కాంతితో ప్రకాశించుతుండిరి. చక్కని ఆకారముతో ఒప్పారుచు ఎట్టి దోషములు లేక ఉండిరి. అపూర్వ సౌందర్యముతో అగ్ని నుండి జన్మించిన స్కంద విశాఖులు అచింత్య ప్రభావుడగు ఈశ్వర్ని అనుసరించి అతన్ని ప్రకాశింపచేయనట్లు విశ్వామిత్రుని అనుసరించి వెళ్ళుచు అతనిని ప్రకాశింపచేసిరి. 1.5 యోజనముల దూరము నడిచి సరయూ నది దక్షిణ తీరము చేరిన పిమ్మట విశ్వామిత్రుడు రామా అని మధురముగా పిలిచి ఇట్లనెను: వత్స, ఆచమనము చేయుము. మంత్రముల సముదాయమును బల అతిబల అనెడు విద్యలను ఇచ్చెదను, తీసుకొనుము. ఈ విద్యలు గ్రహించినచో నీకు శ్రమ కాని జ్వరము కాని రూపములో మార్పు కానీ కలగదు. నీవు నిద్రపోవుతున్నను ఏమరి ఉన్నను రాక్షసులు నిన్నేమియూ చేయజాలరు. ఇది వశిష్ఠునికి తెలుసు. విశ్వామిత్రుడు రామలక్ష్మణులను తీసుకుని వెళ్ళి వారికి అస్త్రాలు బలాన్ని ఇవ్వడానికి ఈ సంఘటన జరిగింది అని.
బాహువీర్యముతో నీలో సమానుడు ఇప్పటికే ఈ పృథ్వీలో ఎవ్వరూ లేరు. ఈ విద్యలు స్వీకరించినచో నీతో సమానుడు మూడు లోకములలో కూడా ఉండబోడు. సౌందర్యమునందు కానీ, సామర్థ్యమునందు కానీ, జ్ఞానమునందు కానీ, బుద్ధిచే నిశ్చయించవలసి వచ్చినప్పుడు కానీ, సమాధానము చెప్పవలసినప్పుడు కానీ నీకు సరివచ్చువాడు ఈ లోకములో ఉండడు. ఆ విద్యలు తీసుకోవడం వల్ల శ్రమ ఉండదు, జ్వరం రాదు, ఆకలి ఉండదు, రూపంలో మార్పు ఉండదు, మంచి విఘ్నత కలుగుతుంది. ఈ విద్యా ద్వయము లభించిన పిమ్మట నీకు ఇప్పుడు నీకు సమానమైన వాడు ఇప్పుడు లేడు, భవిష్యత్తులో కూడా ఉండడు. ఈ అతిబల ఆ బల విద్యలు సకల జ్ఞానమును కలుగజేయును. నీవు మార్గమునందు ఈ బలాతి బలలను జపించినచో నీకు ఆకలి దప్పులు కలగవు. ఈ విద్యాద్వయమును జపించినచో నీకు సాటి లేని కీర్తి లభించును. ధార్మికుడవైన ఓ రామ, తేజోవంతములైన ఈ విద్యలు బ్రహ్మదేవుని పుత్రికలు. ఇందాక అస్త్రాలన్నిటికీ కూడా వాటికి ఒక వ్యక్తిత్వం ఉంది. ఈ బల అతిబల విద్యలు బ్రహ్మదేవుని పుత్రికలు. వీటిని గ్రహించుటకు నీవే తగినవాడవు. ఉత్తమ గుణములన్నీయు నీ యందు అధికముగా ఉన్నవి, సందేహం లేదు. ఈ విద్యలను తపస్సుచే పోషించినచో వివిధ ఫలములను ఇవ్వగలవు. రాముడు ఆచమనము చేసి శుచి అయి ఆనందముచే ముఖము వికసించగా పరిశుద్ధ మనస్కుడైన ఆ మహర్షి నుండి ఆ రెండు విద్యలను స్వీకరించెను. అధిక పరాక్రమశాలియగు రాముడు విద్యలను గ్రహించిన పిమ్మట విశ్వామిత్రుని విషయమున మంత్రాచార్యుని విషయమున ప్రవర్తించవలసిన విధముగా ప్రవర్తించచ్చు. ఎందుకంటే అస్త్రశస్త్రాలు ఇచ్చినప్పుడు గురువు శరత్కాలమునందు సూర్యుడి వలె ప్రకాశించెను. వారు ముగ్గురును ఆ రాత్రి సరయూ తీరమున సుఖముగా నివాసము చేసిరి. రామలక్ష్మణులు పూర్వమెన్నడూనూ అలవాటు లేని తృణశయనముపై గడ్డి పరుచుకుని వేసుకున్న పక్క దాని మీద శయనించిరి. విశ్వామిత్రుని బుజ్జగింపు మాటలచే వారికి ఆ రాత్రి కూడా సుఖముగానే ఉండెను. శ్రీమద్ రామాయణం నందలి బాలకాండలోని 22వ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.